పెద్దయినా చూసారుగా, ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అయితే వస్తుంది. సో ఎన్నికలు ఎట్లుంటది? బీఆర్ఎస్ గెలుస్తుందా లేకపోతే కాంగ్రెస్ ఎట్లుంటది?
ఇప్పుడు ఎవరు పని చేస్తే వాళ్ళు గెలుస్తుంది. ఇప్పుడు దాకా అయితే ఎవరు చేయలేదు, కాంగ్రెస్ చేయలేదు. నా ఇప్పుడు చచ్చిపోయిన ఆయన కూడా ఏమి ఇక్కడ రావటం లేదు.
ఓకే
ఎంతరే ఇప్పుడు ఇది రన్నింగ్ పార్టీ ఉన్నది, ఆయన ఇక్కడ రాలేదు.
ఓకే
ఒక్కసారి వచ్చిపోయిండు ఇక్కడ. అది చెక్కులు ఇచ్చేది ఉండే కదా పెళ్ళి,
ఓకే కళ్యాణ లక్ష్మి, షాది ముబారక్, కళ్యాణ లక్ష్మి.
షాదీ ముబారక్ ఇచ్చేది ఉంది. ఒకసారి వచ్చిండు, ఇక అక్కడే పోయిండు ఆయన, ఇక్కడ రాయడం లేదు. ఆయన
ఓకే, అంటే మీ సమస్యలే ఉన్నాయి, మీకు సమస్యలు ఏమున్నాయి?
సమస్యలు ఏమున్నాయి మనకు? నాళలు ఉన్నాయి, డ్రైనేజీలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అవి ఏం కాకొచ్చినాయి ఇక్కడ. మొత్తం వచ్చే నీళ్ళన్నీ జూబ్లీహిల్స్ ఏరియా నీళ్ళన్నీ ఇక్కడే వస్తాయి.
ఓకే,
ఎవడు ఏం చేయకొచ్చిండు, ఏ పార్టీ వచ్చింది లేదు. వచ్చి అప్పుడు ఎప్పుడో వస్తారో అప్పుడు చెప్తారు, సంజాయించి పోతారు, అయిపోయి మళ్ళీ ఎవరు రాడు ఇక్కడ. అంతే.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ కాంగ్రెస్ ఉంది కదా, వాళ్ళు ఏమో
గవర్నమెంట్ కాంగ్రెస్ వచ్చినా కూడా ఏం చేస్తుంది? ఇక్కడ ఎవరు రానేలేదు. ఇక్కడ ఎమ్మెల్యే కాదు కదా, ఎమ్మెల్యే గోపి ఉంటే గోపి వెళ్ళిపోయాయి.
ఓకే
మరి ఇప్పుడు ఎవరు వస్తారు, ఏం చేస్తారు, ఎక్కడ వస్తారు?
ఓకే, బీఆర్ఎస్ లో ఎవరు టికెట్ ఇస్తే బెటర్? ఇప్పుడు విష్ణువర్ధన్ రెడ్డి ఉన్నారు, అలాగే మాగంటి గోపినాథ్ వాళ్ళ భార్య కూడా ఇస్తా అంటారు.
ఆవు భయ్, బీఆర్ ఇప్పుడు అట్లా కాదు. ఇప్పుడు మన KCR సార్ ఉండే, KCR సార్ ఉన్నప్పుడు మంచిగా నడిచింది. ఆయన చేసిపోయిన పనే వీళ్ళు చేస్తున్నారు, అదే చేయకొచ్చినారు. ఇల్లు కట్టిపోయినారు, అది కట్టిపోయినారు, అదే ఇస్తున్నారు వాళ్ళు. వాళ్ళు వాళ్ళు వచ్చి ఇప్పుడు ఏం చేసినారు? ఏం చేయలేదు, ఏం చేయలేదు వాళ్ళు ఇప్పుడు.
ఓకే, సో నెక్స్ట్ ఎవరు అంటారు ఇక్కడ? నెక్స్ట్ ఎవరు గెలుస్తారు?
నెక్స్ట్ ఎవరు వస్తే ఇప్పుడు చూడాలి. ఇప్పుడు ఏ పార్టీ వస్తుందో, ఎక్కడ వస్తుందో, వస్తే వాళ్ళ వస్తారు కదా, కనీసం వస్తారు కదా, వచ్చినాక చూడాలి ఎవడు వస్తాడో, ఎక్కడ వస్తాడో, వచ్చినాక చూడాలి.
కాంగ్రెస్ కాంగ్రెస్ లో అజరుద్దీన్ కు టికెట్ ఇస్తా అంటున్నారు. అజరుద్దీన్ లేదా నవీన్ యాదవ్, విజయ పీజేఆర్ కూతురు విజయారెడ్డి కూడా అడుగుతున్నారు టికెట్.
అజరుద్దీన్ అజరుద్దీన్
ఎట్లా ఉంటుంది? ఎవరికి ఇస్తే బెటర్?
పీజీఆర్ది అంటే ఏమో ఆ పిల్లగాంది నమ్మకం లేదు. కానీ
అంటే ఎవరికి ఇస్తే బెటర్? అజరుద్దీన్కి ఇస్తే బెటరా, నవీన్ యాదవ్ కా, విజయారెడ్డికా?
ఇప్పుడు నవీన్ యాదవ్ కూడా బాగానే ఉన్నాడు, అజరుద్దీన్ బాగానే ఉన్నాడు. కానీ చేయాలి వాళ్ళు. ఇప్పుడు రన్నింగ్ పార్టీ ఉన్నది కదా, వస్తే పని చేస్తే బాగుంటుంది.
ఓకే
పని చేస్తే మేమైతే కాంగ్రెస్కి వేసినప్పుడు అంటే రాలేదు. కానీ ఇప్పుడు బోరబండ నుంచి అక్కడి నుంచి వచ్చిండు. ఇప్పుడు ఆయన ఉంటే ఏమైనా అవుతుండు, కానీ ఆయన వెళ్ళిపోలేదు. ఇప్పుడు అయితే టీఆర్ఎస్ ఉన్నప్పుడు మంచిగానే అయింది. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది, వీళ్ళు ఏమంటారు, మా దగ్గర బడ్జెట్ లేదు, బడ్జెట్ లేదు అంటే బడ్జెట్ ఎక్కడికి వస్తుంది? బడ్జెట్ అన్నా మేమే బడ్జెట్లు కదా, మేమే కూర్చొని పెడతాము, మేమే బడ్జెట్లు. వాళ్ళ దగ్గర బడ్జెట్లు ఏడ ఉంటాయి? మా బడ్జెట్లు అన్నీ వాళ్ళే తినిపోతారు, మళ్ళీ ఏం బడ్జెట్ ఉంటుంది దాంట్లో?
మరి మీ ఎమ్మెల్యే చచ్చిపోయి ఇప్పుడు ఓట్లు వస్తున్నాయి, ఎట్లా ఉంటుంది పరిస్థితి?
మా ప్రతిదీ ఎవడెవడు వేస్తాం, ఎవడు నిలబడితే ఆయనకి వేస్తాం, లేకపోతే లేదు. అంతే.
అంటే కాంగ్రెస్ బీఆర్ఎస్?
మా టీఆర్ఎస్ఏ, బీఆర్ఎస్ బీఆర్ఎస్ ఇప్పుడు పెట్టుకున్నాడు అప్పుడు మొదలు టీఆర్ఎస్ అప్పుడు ఫస్ట్.
బీఆర్ఎస్.
ఇప్పుడు గుజరాత్ KCR అప్పుడు టీఆర్ బీఆర్ఎస్ పెట్టుకోండు, మూడు నాలుగు సంవత్సరానికి పోయింది అది బీఆర్ఎస్ పెట్టుకుంటుంది. టీఆర్ఎస్ పెట్టుకున్నా ఒకసారి మొదలు ఎదురు
ఇప్పుడు టీఆర్ఎస్ లో ఎవరికి ఇలా టికెట్? ఇప్పుడు మన ఏంటిది విష్ణువర్ధన్ రెడ్డి ఉన్నాడు, అట్లే గోపినాథ్ భార్యకు కూడా టికెట్ ఇవ్వాలంటున్నారు, ఇంకోటి రావుల శ్రీధర్ రెడ్డి అంటున్నారు. ఎవరికి ఇస్తే బెటర్?
ఇప్పుడు నెక్కేది ఆయన భార్య, ఆయన చనిపోయినా ఆయన భార్యకి ఇవ్వాలి, కొడుకు వయసు లేదు, ఆయన భార్యకి ఇవ్వాలి టికెట్. ఎందుకంటే ఆయనకి ఇది ఉన్నది. ఇప్పుడు కడతా ఇప్పుడు జూబ్లీ ఎమ్మెల్యేకి నిలబడ్డాడు కదా, ఖైరతాబాద్ దానం నాగేందర్ ఉన్నాడు అనుకో, ఇదైతే దీనికి ఇవ్వాలి, ఆయనకి ఇవ్వాలి, ఆయన భార్యకి ఇవ్వాలి.
ఓకే, అంటే విష్ణువర్ధన్ రెడ్డి కూడా పీజీఆర్ కొడుకు కదా, ఆయన కూడా ఎప్పటి నుంచో.
కొడుకు ఆయన వాని తల్లిదండ్రులు చేసిండు కానీ ఆయన మళ్ళీ రాలేదు. మళ్ళీ ఐదేళ్ళు చేసిండు అతను ఏం చేయలేడు. అది వేస్ట్, ఆయన వేస్తే వేస్ట్.
ఇటు కాంగ్రెస్ నుంచి పీజీఆర్ కూతురు విజయరెడ్డి కూడా పోటీ చేస్తా అంటారు, ఎట్లా ఉంటారు?
ఎవరు చేసినా కానీ ఇప్పుడు ఇంత ఏ పార్టీ చచ్చిండో వాళ్ళ భార్యనో వాళ్ళ కొడుకు లేదు, వయసు లేదు, భార్యకి ఇవ్వాలి, లేకపోతే వీళ్ళకి ఎవరికి ఇవ్వచ్చు. పిఆర్ టీఆర్ఎస్లో
మీ సమస్యలు ఏమున్నాయి ఇక్కడ? మీ సమస్యలు?
మా సమస్యలు ఏముంది, అన్ని అన్ని సమస్యలు ఉన్నాయి. నీళ్ళు గతి లేక అది గతి లేక ఇది అన్ని సమస్యలే ఉన్నాయి అనుకో. ఏం వానికి ఫోన్ చేస్తే ఏడుస్తారు, లేకపోతే లేదు. అప్పుడు ఆయన గోపినాథ్ ఉన్నప్పుడు ఏం సార్ అంటే వాళ్ళకి ఫోన్ చేసి చెప్తే ఏడుస్తుండ్రి. ఇప్పుడు డేనిస్ లైన్ వణుకుతుంటాయి, వన్ నాలుగు సింపుల్ అంటే మొత్తం లైన్ అని వంగుతాయి. ఏడ రోడ్ ఏం చక్కగా లేదు, అంతే ఉన్నది అంతే.
ఇప్పుడు మా గోపినాథ్ ఎట్లా చచ్చిపోయినా తెలుసా?
ఇక అది ఆటకు అన్నారు అంతే.
హార్ట్ అటాక్ అంటారు కదా. అయితే ఒక ఆయన ఫోన్ మాట్లాడుతూ శ్రీధర్రావు అన్నట్టు ఆయన గోపినాథ్కు మంత్రాలు చేసి చంపినాం అని చెప్పి అన్నారు. నిజమే నమ్ముతున్నారు?
అది నమ్మ అది నమ్మకం పర్వాలేదు, అది అది వేస్ట్
అంటే గోపినాథ్ నువ్వు మంత్రాలు చేసి చంపినాం అని చెప్పేసి ఒక ఆయన మాట్లాడుతుంది.
మాట్లాడుతున్నా అవన్నీ వేస్ట్ అది ఎప్పుడు. ఎందుకంటే కిడ్నీలు ఖరాబ్ మంత్రాలు మా చింతకాల మంత్రాలు ఏ జమానా మా తాత పుట్టాడుగా మంత్రాలు ఉన్నాయి.
నిజంగా మంత్రాలు ఉన్నాయా?
ఇప్పుడు ఎవడు మంత్రాలు తాగి నుంచి నువ్వు చాకుందంటే నేను డబ్బు నిన్ను నన్ను పడుతున్నా పోతున్నా పది రూపాయల కోసం అని మంత్రాలు అవే మంత్రాలు అంతే.
మంత్రాలు అయితే ఏం లేవు అంటారు.
మంత్రాలు ఏం లేవు, అవన్నీ వేస్ట్ మంత్రాలు. నా మూఢనమ్మకాలు అవన్నీ అంతే.
ఓకే.
ఆయన చెప్తుంటారు ఇప్పుడు టీవీలో కూడా వస్తుంది కానీ నేను మంత్రాలు నువ్వు బతకవు, నువ్వు రోడ్డు మీద చేస్తారో చంపేస్తా అన్నారు కానీ అదంతా వేస్ట్ అది. ఆయన ఇప్పుడు నా హెల్త్ బాగాలేదు అనుకో, నేను కేరాస్ కూడా పదిహేను రోజులు వండుకున్నా, ఇప్పుడు మళ్ళీ వచ్చిన, ఇప్పుడు మందులు అయితే చచ్చిపోతున్నాను. మొన్న రెండు సార్లు ఆయన ఏం కాలేదు, తర్వాత భగవంతుడు చిత్తం బిడ్డ అది అంతే. ఊరికే అనవసరంగా ఆయన మంత్రాలు ఈయన మంత్రాలు అంటే అవి మంత్రాలు ఎక్కడ మంత్రాలు మంత్రాలు ఎప్పటికో మనం మీ తాత తండ్రి పుట్టినప్పుడు మంత్రాలు ఉండే, మా తాత తండ్రి పుట్టినప్పుడు మంత్రాలు ఉండే అప్పుడు ఊర్లో పోతా ఏ హైదరాబాద్ ఇక్కడ మంత్రాలు బిడ్డే ఎవడో వాడు అప్పుడు పూర్తిగా ఇప్పుడు ఆ జ్యోతిషం చెప్తాడు, చికెన్ అది ఉన్నా అని చెప్తాడు చూడాడు. పైసలు ఉంది నీకు అవన్నీ కథలు లంజడుకులు అదంతా అంతా వేస్ట్ అది.